Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. So daily 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి అయితే గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి న్యూ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. అది మీకు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా వాటితో పాటు చాలా టెస్ట్ సిరీస్ ఉన్నాయి, ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసి నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే, సో ఇక్కడ మన ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గురుకుల ఖాళీల భర్తీలో గందరగోళం అంటూ మనకు ఒక అప్డేట్ అయితే ఇక్కడ రావడం జరిగింది. సో బోర్డు ఇష్టానుసారంగా ఎంపిక చేస్తుందనేటువంటి విమర్శలు, అవరోహణ పద్ధతిలో రిక్రూట్మెంట్కు అభ్యర్థుల డిమాండ్, CM మెప్పు పొందడానికే అంటూ ఆరోపణ అని చెప్పేసి ఇక్కడ మనకు గురుకుల ఉద్యోగాలకు సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే దిశ న్యూస్ పేపర్లో చూడవచ్చు. సో గురుకుల ఖాళీల భర్తీపై గందరగోళం నెలకొంది. సో బోర్డు ఇష్టానుసారంగా అభ్యర్థుల యొక్క ఎంపిక ప్రక్రియ చేపడుతుందని పలువురు అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నారు. సో పైనుంచి క్రింది స్థాయి పోస్టుల వరకు అవరోహణ పద్ధతిలో అభ్యర్థులను ఎంపిక చేయవలసి ఉంది. సో దీని ప్రకారం డిగ్రీ లెక్చరర్స్ కావచ్చు, అనంతరం జూనియర్ కాలేజ్ లెక్చరర్స్, ఇంకా దాని తర్వాత పీజీటీ, టీజీటీ క్రమంలో భర్తీ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే అభ్యర్థులకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా కేటాయింపులు జరిపితే అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. కానీ ఒక పద్ధతి ప్రకారం కాకుండా ఇష్టానుసారంగా భర్తీ చేయడంపై బోర్డు తీరుపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రస్తుత పద్ధతిలో అభ్యర్థుల ఎంపిక చేయడం వల్ల కింది స్థాయి అభ్యర్థి ఉద్యోగం కోల్పోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో బోర్డు కేవలం ముఖ్యమంత్రి మెప్పు పొందడానికే ఇలాంటి విధానాన్ని అనుసరిస్తుందని చెప్పేసి ఆరోపించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో గురుకుల బోర్డు ఇప్పటికైనా అవరోహణ పద్ధతిలో పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి పలువురు అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్టు ఇక్కడ మనకు గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. ఇదే అప్డేట్ ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే అవరోహణకు బ్రేకులు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సాక్షి న్యూస్ పేపర్లో గురుకుల నియామకాల్లో దిగువ స్థాయి నుంచి ఎగువ ఉద్యోగాలు భర్తీ చేపడుతున్న బోర్డు. సో ఈ విధానంతో పలు కేటగిరీలో ఖాళీలు మిగిలేటువంటి అవకాశం. ఈ పరిస్థితి నివారించేందుకు గతంలో అవరోహణ విధానం అమలు, ఇప్పుడు వేగంగా నియామకాలు చేసేందుకు ఇష్టానుసారంగా భర్తీ, ట్రిప్ తీరుపై అభ్యర్థుల ఆగ్రహం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు గురుకుల బోర్డు భర్తీ చేస్తున్నటువంటి పోస్టులు కేటగిరీ వారిగా కూడా మనకి ఇవ్వడం జరిగింది. సేమ్ ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో కూడా మనకు రావడం జరిగింది. ఇది నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే గురుకుల అభ్యర్థులతో సర్కారు చెలగాటం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జేఎల్డిఎల్ నింపకుండా పీజీటీ పోస్టుల భర్తీకి, పీజీటీ భర్తీకి సిద్ధమవుతున్నటువంటి ట్రిప్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. నిబంధనలకు విరుద్ధంగా పిహెచ్సి కోటా నియామకం, ఎంపిక మొదలు తుది జాబితా వరకు గోప్యత అని చెప్పేసి ఇక్కడ సేమ్ అప్డేట్ మనకు నమస్తేలో కూడా దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు యూపీఎస్సీ నుంచి సివిల్ సర్వీసెస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మే 26న సివిల్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. అక్టోబర్ 19న మెయిన్స్. సో 1056 పోస్టులతోటి మనకు యూపీఎస్సీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీనిలో మనకు 150 ఫారెస్ట్ సర్వీసెస్ కూడా వాటికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. మార్చ్ 5 నుంచి మీరు వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు ఇది శుభవార్తగా అయితే చెప్పవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే సో వీటికి మీరు మార్చ్ 5 వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే 10 ఏళ్ళు నేనే సీఎం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ప్రజలు ఆశీర్వదిస్తే మరో 10 ఏళ్ల పాటు ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి మనకు రేవంత్ రెడ్డి నిన్న కానిస్టేబుల్ నియామక పత్రాల పంపిణీలో భాగంగా సో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిన్న ఎల్బీ స్టేడియంలో మనకు 13,445 మంది అభ్యర్థులకు నియామక పత్రాలు అయితే అందించడం జరిగింది. సో ఈ రోజు కూడా మనకు గురుకుల అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయబోతున్నట్టు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. నేడు గురుకుల అభ్యర్థులకు నియామక పత్రాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. CM చేతుల మీదుగా అందజేత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకులాల్లో పలు పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు నేడు CM Revanth Reddy చేతుల మీదుగా నియామక పత్రాలు అందించనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతిలో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మార్చి 31న జెన్కో ఏఈ కెమిస్ట్రీ పోస్టులకు రాత పరీక్ష అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఇది మనకు సాక్షిలో వచ్చినటువంటి అప్డేట్. తెలంగాణ విద్యుత్ ఉత్పత్తి సంస్థ జెన్కోలో మనకు 339 అసిస్టెంట్ ఇంజనీర్, అదేవిధంగా 60 కెమిస్ట్రీ పోస్టుల భర్తీకి ఓఎంఆర్ షీట్ పరీక్షకు బదులుగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించాలని నిర్ణయించినట్లు మనకు సంస్థ సీఎండీ అయినటువంటి రిజ్వి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. మార్చి 31న దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ మనకు హైదరాబాద్, సికింద్రాబాద్లో సిబిటి పరీక్ష ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు తెలియజేసినట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే దీనిలో మనకు నాన్ వర్బల్ సంబంధించి అంటే రీజనింగ్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇంకా అదే కాకుండా ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటి నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మీకు టెలిగ్రామ్లో షేర్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఎన్నికల కమిషనర్ పదవి విరమణ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ కమిషనర్ అనూప్ చంద్ర పాండే తన పదవికి అయితే పదవి విరమణ అయితే చేయబోతున్నారు. సో దీంతో మనకు ఎన్నికల కమిషన్లో ముగ్గురు సభ్యులు ఉండవలసినటువంటి దానిలో ఇప్పుడు ఇద్దరు అయితే ఉండబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు అప్డేట్ జరుగుతుంది. ఇటీవల కాలంలో మనకు ఈ ఎన్నికల కమిషన్కి సంబంధించి ఎక్కువగా వార్తల్లో ఉంటుంది. సో కంప్లీట్ దీనికి సంబంధించిన అంశాలు అయితే చదవండి. మనకు ఎన్నికల కమిషన్ గురించి రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తెలుపుతాయని చెప్పేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
సో ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ కనుక మనం చూసినట్లయితే యాదాద్రి జిల్లా వాసికి 4 గిన్నీస్ రికార్డులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే పట్టుదలతో అనేక సాహస విన్యాసాలు చేస్తున్నటువంటి గ్రామీణ వాసి ఏకంగా 4 గిన్నీస్ వరల్డ్ రికార్డులను సొంతం చేసుకున్నట్టు ఒక అప్డేట్ చూడవచ్చు. సో యాదాద్రి భువనగిరి జిల్లా మనకు అడ్డగూడూరు మండలానికి చెందినటువంటి పనికెర్ర క్రాంతి అనేటువంటి వ్యక్తికి ఫిబ్రవరి 2న మనకు ఇటలీలో జరిగినటువంటి మిలాన్లో జరిగినటువంటి ప్రత్యేక కార్యక్రమంలో రికార్డు సృష్టించడం జరిగిందనమాట. 8న న్యాయ నిర్ణేతలు 4 గిన్నీస్ వరల్డ్ రికార్డులతో విజయం సాధించినట్టు ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇతను ఏ ప్రాంతానికి సంబంధించిన వాడు, ఏ జిల్లాకు సంబంధించిన వాడు అని గుర్తుంచుకోండి. యాదాద్రి జిల్లా పేరు కూడా గుర్తుంచుకోండి. ఈ రకంగా మనకు క్వశ్చన్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు రాజ్కోట్ స్టేడియానికి నిరంజన్ షా పేరు అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో మనకు సౌరాష్ట్ర మాజీ ఫస్ట్ క్లాస్ క్రికెటర్ అయినటువంటి, అదేవిధంగా బీసీసీఐ మాజీ సెక్రటరీ పనిచేసినటువంటి నిరంజన్ షాను సో సౌరాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ సత్కరించినట్టు ఇక్కడ చూడవచ్చు. గుజరాత్లో ఉన్నటువంటి రాజ్కోట్ స్టేడియానికి ఆయన పేరు పెట్టిందంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో డైరెక్ట్గా అడుగుతాడు, అతని పేరు ఇచ్చేసి లేకుంటే ఇటీవల ఏ స్టేడియానికి ఇతని పేరు పెట్టారని చెప్పేసి ఈ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ హైకోర్టుకు ఇద్దరు నూతన న్యాయమూర్తులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. మధ్యప్రదేశ్ నుంచి జస్టిస్ సుజయ్ పాల్, అదేవిధంగా కోల్కతా నుంచి జస్టిస్ మౌసమి భట్టాచార్య అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు తెలంగాణ హైకోర్టుకు ఇద్దరు న్యాయమూర్తులను బదిలీ చేస్తూ ఒక అప్డేట్ అయితే ఇక్కడ రావడం జరిగింది. పేర్లు గుర్తుంచుకోండి, జస్టిస్ సుజయ్ పాల్, అదేవిధంగా జస్టిస్ మౌసమి భట్టాచార్య అనేటువంటి ఇద్దరు వ్యక్తులను అయితే మనకు కొలీజియం అయితే సిఫార్సు చేసినట్టు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే చరిత్రలో సువర్ణాధ్యాయం అంటూ జరగవచ్చు. అబుదాబిలో హిందూ ఆలయం. సో ఐకమత్యం సామరస్యానికి ప్రతీక ప్రధాని నరేంద్ర మోడీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ గత ప్రీవియస్లో మనం 2 టైమ్స్ దీనికి సంబంధించి అయితే చూసాం. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో మనకు రాజధానిలో అబుదాబిలో నిర్మించినటువంటి తొలి హిందూ ఆలయాన్ని మనకు మోడీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. ఇది మనం ఆల్రెడీ ప్రీవియస్లో చూసినటువంటిదే. సో వీటిని గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. Thanks for watching. Thank you.